ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
Welcome to Andhra News.
Kakinada జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నవరం సత్యదేవుని సన్నిధిలో కొలువైన శ్రీ వనదుర్గమ్మ అమ్మవారి ఆలయం శరన్నవరాత్రి ఉత్సవాలతో శోభాయమానంగా వెలిగిపోతోంది. ఈ ఉత్సవాలలో అష్టమి తిథి సందర్భంగా ఎనిమిదో రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు అనుగ్రహ దర్శనం ఇచ్చారు. హంసవాహిని అలంకారంలో జ్ఞానానికి, విద్యకు అధిదేవత అయిన సరస్వతీదేవి రూపంలో అమ్మవారు భక్తులను కటాక్షించారు. సాధారణంగా తెల్లని వస్త్రాలను ధరించే సరస్వతీదేవిని ఎనిమిదో రోజు పట్టు పీతాంబరాలతో, మనోహరమైన ఆభరణాలతో అలంకరించారు. అమ్మవారి నల్లని విగ్రహంపై సువర్ణ కిరీటం, వెనుక బంగారు కాంతులీనే ప్రభావళి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చేతిలో వీణ ధరించి విజ్ఞానాన్ని ప్రసాదించే తల్లిగా అమ్మవారు కమనీయంగా అలంకృతులయ్యారు. అమ్మవారిని దర్శించుకోవడానికి ఆలయానికి వచ్చిన భక్తులతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.